పాన్ ఇండియా స్టార్ నటించిన vintage love story Radhe Shyam world wide గా మార్చి 11న రిలీజ్ అయి తొలి రోజు కలెక్షన్లో రికార్డు సృష్టించింది. కానీ ఓవరాల్ గా ఆశించిన స్థాయిని అందుకోలేకపోయింది. ఈ నేపథ్యంలో సాధ్యమైనంత త్వరగా ప్రభాస్ నుంచి మరో చిత్రం రిలీజ్ ని ఆశిస్తున్నారు ఫ్యాన్స్. సలార్ చిత్రం షూటింగ్ లో ప్రభాస్ కి స్వల్ప గాయాలయ్యాయనే వార్త ఫ్యాన్స్ కి మరింత ఆందోళన కలిగించింది. ప్రభాస్ గాయాన్ని పరిశీలించిన డాక్టర్స్ మైనర్ సర్జరీ అవసరమని సూచించడంతో అందుకోసం ప్రభాస్ స్పెయిన్ కి వెళ్లినట్లు తెలిసింది. సర్జరీ అనంతరం తిరిగి ఇండియాకు రానున్నారు ప్రభాస్. సలార్ బిగ్ ప్రాజెక్ట్ కావటంతో ఈ ఏడాదిలో పూర్తి కాదు. ఆదిపురుష్ 2023 సంక్రాంతికి రిలీజ్ అని ప్రకటించారు. ప్రాజెక్ట్ కేకి మరింత సమయం పట్టేలా ఉంది. ఈ పరిస్థితిలో మారుతి డైరెక్ట్ చేసే చిత్రానికి ఒకే బంచ్లో డేట్స్ అలాట్ చేశాడు ప్రభాస్. హారర్ కామెడీ జోనర్లో ఈ చిత్రం రూపొందనుంది. రెండు షెడ్యూల్స్ లో ఫాస్ట్ గా షూటింగ్ ని పూర్తి చేయాలని నిర్ణయించారనే వార్తలు వెలువడుతున్నాయి. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ పూర్తి చేసి 2022 దీపావళి గిఫ్ట్ గా ఈ చిత్రాన్ని ప్రేక్షకులకు అందించాలని ప్రభాస్ ప్లాన్ చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. ఇదే నిజమైతే ప్రభాస్ ఫ్యాన్స్ కి ఈ న్యూస్ దీపావళి పండుగేనంటున్నారు విశ్లేషకులు.